Hello friends, welcome back to RN Johi channel. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అంటే దీని అర్థం ఏంటంటే, వంకరతొండం కలిగినటువంటి పెద్ద శరీరంతో కూడిన కోటి సూర్య తేజస్సులతో ప్రకాశించే దేవా, మేము చేయి సర్వకార్యాలు ఆటంకాలు లేకుండా పరిసమాప్తి కావాలని దీవించు. సో నాకు మీకు అందరికీ కూడా ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం నేను వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక్కడ స్టవ్ మీద రవ్వ కుడుములు ప్రిపరేషన్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఉండ్రాళ్ళు అనమాట. సో ఉండ్రాళ్ళలోనే మోదకాలు కూడా ప్రిపేర్ చేద్దాంలే అని రెండే రెండు చేశానండి. సో అంతకన్నా ఎక్కువ చేసేంత ఓపిక లేదనమాట ఈ ఇయర్. బెల్లం కుడుములే డిఫరెంట్ షేప్లో చేస్తారు కదా, సో అట్లాగా నేను 3 షేప్స్ చేశానండి. మిడిల్లో వచ్చేసి కొబ్బరి ఉండ ఉంటుంది కదా, ఆ కొబ్బరి లౌజుని మాత్రం మిడిల్లో పెట్టేసి మిగిలినవి ఇలా చేశానన్నమాట. ఫ్లవర్స్, మామిడాకులు, వినాయకుడు బొమ్మ ఇవన్నీ కూడా 9 o'clockకి తీసుకున్నాం మార్నింగు. సో that లేట్గా తీసుకోవడం వల్ల కాస్ట్ తగ్గినాయి, కానీ క్వాలిటీ లేవండి. ఈసారి జస్ట్ సింపుల్గా ముగ్గేసానండి. వినాయకుడిని మొత్తం కూడా డెకరేట్ చేసిన తర్వాత మా వినాయకుడు అయితే ఇలా ఉన్నారండి. చాలా క్యూట్గా చిన్న వినాయకుడు అండి. పూజ ఇంకా స్టార్ట్ చేయకముందు ఎలా అయితే డెకరేట్ చేశాను అనేది జస్ట్ అలా సింపుల్గా చూపిస్తున్నానండి ఇక్కడ. ఈ సంవత్సరం మా వినాయక చవితి ఫెస్టివల్ జోహితో స్టార్ట్ అయిపోయిందండి. జోహి నేనే చేస్తానని చెప్పేసి ఇక్కడ అలా సామణ పొలాలు వెలిగించుకుని దండం పెట్టుకుంటున్నాడు. దేవుడి దగ్గర ఏం కోరుకున్నారో తెలుసా అండి? బొమ్మలు కావాలని అడిగాడు.
ఉంది పెట్టుకున్నా.
Right hand.
నా బొమ్మ కావాలి.
ముగ్గురం కలిసి పూజ చేసిన వీడియో మా హస్బెండ్ మొబైల్లో తీసుకున్నా అనమాట. సో ఆ వీడియో బై మిస్టేక్గా డిలీట్ అయిపోయింది. సో అందుకని ఒక ఫోటో యాడ్ చేశానండి. పూజ అయిపోయిన తర్వాత జోహి నేను కలిసి ఫొటోస్ దిగామన్నమాట. జోహి డిఫరెంట్ స్టిల్స్ పెట్టాడు ఇక్కడ. అదే రోజు సాటర్డే కాబట్టి యాజ్ యూజువల్గా సాటర్డే రోజు నేను ఇలా పిండి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామి పూజ చేస్తాను. సో అది కూడా వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఈసారి సింగిల్గా కాకుండా 2-3 బొమ్మలు అలా తీసుకున్నాము. జోహి ఒక బొమ్మతో ఆడుకుంటాను అని చెప్పేసి ఫెస్టివల్ ముందు నుంచి అడుగుతున్నాడు, నాకు వినాయకుడు బొమ్మ కొనిపెట్టమని చెప్పేసి. ఎలాగో ఫెస్టివల్ ఉంది కదా, ఆ టైంలో తీసుకుందు కానిలే అని చెప్పేసి ఇప్పుడు 3 తీసుకున్నాం అనమాట. అందుకే 2 నిమజ్జనలు ఉంటాయి మా వీడియోలో. ఇది మా క్రాసులో వినాయకుడి చందా కలెక్ట్ చేస్తారు కదండి, సో వాళ్ళు పెట్టిన బొమ్మ అనమాట. వినాయకుని విగ్రహం మాత్రం చాలా బాగుందండి, కానీ చాలా చిన్నది తీసుకున్నారు ఇయరు. ఎందుకంటే ఆ క్రాస్ వాళ్ళందరికీ కూడా చికెన్ గున్యా వచ్చేసి హెల్త్ ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇప్పటికీ 4 మంత్స్ అయినా కూడా చికెన్ గున్యా తగ్గట్లేదండి. నాకు దగ్గర దగ్గర 5 మంత్స్ అయిపోయింది, అయినా జాయింట్ పెయిన్స్ తగ్గట్లేదు. సో అందరూ ఆ ప్రాబ్లం ఫేస్ చేయడం వల్ల ఓన్లీ 1 డేనే చేశారు. Last year 5 days, before last year 9 days చేశారు. సో ఈ ఇయర్ అంత చేసేంత ఓపిక ఎవరికీ లేదనమాట. సో అందుకని మేము దండం పెట్టేసుకుని ప్రసాదం అయితే తీసుకున్నాము. అక్కడ సర్వ్ చేసేటప్పుడు వేరే ఎవరు లేరు. సో అందుకని మా హస్బెండ్ ఇక్కడ సర్వ్ చేస్తున్నారనమాట అందరికీ ప్రసాదం. వేరే బొమ్మ అని చెప్పి అన్నాం కదా, ఆ బొమ్మని జోహిత్ ఇట్లా జోహిత్ ఒక్కడే పూజ చేసుకుంటున్నాడు అనమాట.
అయ్యే.
బొమ్మ తీసి పైన పెట్టుకున్నా,
అమ్మా, నాకొద్దు బొమ్మలంటే.
పైన పెట్టు.
అమ్మా వేసేసా. అది పోతుంది. చిన్నది తీసేనా? చిన్నది తీసేస్తా, పోతుంది. తీసేస్తా. తీసేనా? అయిపోయింది మమ్మీ. రెడీ. క్యారెట్ వేసిన.
చూద్దాం, వెళ్ళిపోయింది. లేట్ అయితే వెళ్ళిపోతుంది. అమ్మ వెళ్ళిపోయింది. వచ్చింది, వచ్చేసింది గవ్వ అయిపోతుంది.
ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఈవినింగ్ 7:30 టైంకి మా ఇంటి దగ్గరలో ఒక వినాయకుడి టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. బట్ 10:30 వరకు మేము ఉండలేకపోయాం. జస్ట్ ఫస్ట్ ఏంటంటే ప్రసాదం తీసుకోవడానికి లైన్లో నుంచున్నాము, బాగా రష్ ఉందని. ఇక్కడ ప్రసాదం అంటే రైస్ ఐటమే పెడతారండి. మేము ప్రసాదం తినేసిన తర్వాత దర్శనానికి వచ్చామండి. ఎందుకంటే ప్రసాదం దగ్గర పెద్ద లైన్ ఉందండి. ఆ లైను క్లియర్ అయ్యేసరికి లేటు పడుతుందని చెప్పేసి ఫస్ట్ అటు వెళ్ళిపోయి తర్వాత దర్శనానికి వచ్చానండి నేను. జోహి ఆ టెంపుల్ దగ్గర ఉండంగానే నేను డాన్స్ చేస్తాను, వేరే బొమ్మ దగ్గర తీసుకెళ్ళమని అల్లరి చేస్తున్నాడు. సో ఇక్కడికి తీసుకొస్తే అస్సలు డాన్స్ వేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదండి, సిగ్గుపడ్డాడు బాగా. Bye bye Ganesha. వాళ్ళతో పాటు నిమజ్జనం జోహి తీసుకెళ్ళిపోతున్నాం. Bye bye Ganesha, bye bye Ganesha, bye bye Ganesha. మేము అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసి మా ఇంట్లో ఉన్న వినాయకుడిని పట్టుకెళ్ళి ఆ బొమ్మ దగ్గర పెట్టేస్తే వాళ్ళే తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారనమాట. సో ఆ క్రాస్ వాళ్ళందరూ కూడా అలాగే చేస్తున్నారు. జనరల్గా ఇంట్లో వినాయకుడు ఉంటే per day 2 times morning evening పూజ చేసి ప్రసాదాలు పెట్టాలి కదండి. వినాయకుడికి ఆకలి ఎక్కువ అని చెప్పి అంటారు కదా. సో అందుకని అట్లా అయితే మెయింటైన్ చేయలేని వాళ్ళు అదే రోజు ఈవినింగ్ కదిపేసి వినాయక నిమజ్జనం చేసేస్తారు కదా. లాస్ట్ ఇయర్ అయితే డైరెక్ట్గా చెరువు దగ్గరికి వెళ్ళి వినాయక నిమజ్జనం చేశాము. బట్ అక్కడికి వెళ్ళి చేసినా కూడా మన చేతులతో అయితే నిమజ్జనం జరగదండి. వాళ్ళే తీసుకుని ఒక బోట్లో తీసుకెళ్ళిపోయి మనం నిమజ్జనం చేసినందుకు ఏంటంటే మన బొమ్మకి పర్ బొమ్మకి వచ్చేసి 100 రూపీస్ అట్లా తీసుకుంటారనమాట.
అది మనకి సాటిస్ఫాక్షన్ కూడా అనిపించదు. సో అక్కడికి వెళ్ళినా అదే జరుగుతుంది కదా అని చెప్పేసి అంత దూరం వెళ్ళే టైం లేదులే అని చెప్పేసి ఆ బొమ్మల్లో మన బొమ్మ కూడా ఒకటి పెట్టేసాం అనమాట. ఇక్కడ ఇంకా డాన్స్ వేస్తూనే ఉన్నారు. సో కాసేపు ఒక 9:30 అంతవరకు ఉండి తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి అక్కడే వెయిట్ చేస్తున్నాము. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత 10:30 ఆ టైంకి అనుకుంటండి. ఆ రోజు 11, 11:30 వరకు కూడా వినాయక బొమ్మలు వెళ్తూనే ఉన్నాయన్నమాట. సౌండ్స్ బాగా, క్రాకర్స్ కూడా. సో అందరి ఇళ్లలో వాళ్ళు బయటే ఉన్నారు, ప్రసాదాలు తీసుకోవడానికి కావచ్చు, దేవుని దర్శనం చేసుకోవడానికి కావచ్చు. వినాయక చవితి ఫెస్టివల్ అంటే చాలా మంచి ఫెస్టివల్ అండి. సో లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి బిజీ వర్క్లో వాళ్ళు ఉంటారు కదండి. సో వినాయక చవితి సందర్భంగా అందరూ బయటకు వస్తారు, అందరూ మాట్లాడుకుంటారు, సందడిగా ఉంటుందండి ఈ ఫెస్టివల్ మాత్రం. సో నాకైతే అన్ని ఫెస్టివల్లో వినాయక చవితి ఫెస్టివల్ అనేది ఒక ఫేవరెట్ ఫెస్టివల్ అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే వినాయకుని బొమ్మని వినాయక చవితి అయిపోయిన తర్వాత మండే వస్తుంది, third day. Third day college students అందరూ కలిసి ఒక బొమ్మనైతే పెట్టారు. మా క్రాస్ మొత్తంలో చూస్తే వీళ్ళ బొమ్మ చాలా పెద్దదండి, చాలా బాగుంది కూడా. జనరల్గా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మనం చూసే కల్చర్ ఏంటి అంటే వినాయక చవితి రోజున బొమ్మను పెట్టి 5 డేసో 7 డేసో 9 డేసో లేదా 15 డేసో ఉంచుతారు, నిమజ్జనం చేస్తారు అనుకుంటాం. బట్ కర్ణాటకలో 1 మంత్ లోపు ఎప్పుడైనా బొమ్మను తీసుకొచ్చి ఎప్పుడైనా నిమజ్జనం చేసుకోవచ్చు అంటండి. సో కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు థర్డ్ డే బొమ్మను తీసుకొచ్చి పెట్టారు. ఒక 3 డేస్ ఉంచి 3 డేస్ అయిన తర్వాత నిమజ్జనం చేస్తున్నారు. దేవుని డెకరేషన్ చేసినప్పుడైతే నేను అక్కడ ఫోటో తీయలేదండి, నిమజ్జనప్పుడు తీశాను. బొమ్మ చాలా బాగుంది. ఈ బొమ్మ ఇలా రొటేట్ చేస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి అండి. నిజంగా వినాయకుడు అక్కడికి వచ్చి మనకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు అనిపించింది. అంత కళగా ఉందండి బొమ్మ మాత్రం. నేను మా క్లాసులో ఏదన్నా బొమ్మ వస్తే ఆ బొమ్మతో పాటు ఈ బొమ్మను కూడా ఇచ్చేద్దామని ట్రై చేశాను, కానీ నాకు అసలు ఛాన్స్ కుదరలేదండి. సో అందుకనే సాటర్డే టైంలో నేను కూడా ఇంకా అంటే ఓ బకెట్లో వాటర్ తీసుకుని ఇంట్లోనే వినాయక నిమజ్జనం చేశాను అనమాట. జోహికి ఇది ఫస్ట్ టైం ఇట్లా చూడటం, బకెట్లో వాటర్లో వినాయకుడు పెట్టడం అనేది. ఫెస్టివల్ స్టార్ట్ అవ్వక ముందే ఒక వారం రోజుల నుంచి వినాయకుడి బొమ్మ కావాలి ఆడుకుంటానని చెప్పి అంటా ఉన్నాడు. ఇప్పుడు వాటర్లో పెడితే వాష్ అయిపోయి వచ్చేస్తుందేమో, నెక్స్ట్ ఆడుకుందాం అని చెప్పేసి ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు. బొమ్మ వాటర్లో పెట్టేసిన తర్వాత నేను ఆడుకుంటాను మమ్మీ అని చెప్పి అక్కడ అంటున్నాడండి. బట్ కరిగిపోతుంది అన్న విషయం జోహికి తెలియదు. ఆ రోజు ఈవినింగ్ చూసి బొమ్మ మొత్తం మట్టి అయిపోయింది మమ్మీ, లేదు అక్కడ అని చెప్పేసి నాకు వచ్చి చెప్తున్నాడు అనమాట. జై గణేష, జై గణేష.
ఉపయోగించేవి.
గణేష నానిపోయి ఇంకా మెత్తగా అయిపోద్ది. క్లీన్ చేసుకుని
అప్పుడు మేము తీసుకోవచ్చా?
చేయాలి. ఇంకా బకెట్ వాటర్ తీసుకు అక్కడ అది అలా వదిలేసేయాలి.
మట్టినా?
మట్టి అయిపోద్ది.
మట్ట మట్టింది.
మట్టి లోపల గణేష మట్టి మట్టి అయిపోద్ది.
చూద్దాం.
ఉన్నాయి ఇంకా వదిలేసి. ఈ బొమ్మ మా ఇంటి దగ్గరలో శివాలయం ఉంటుందన్నమాట. శివాలయంలో కూడా వినాయకుడు బొమ్మను పెట్టారన్న విషయం కూడా నాకు తెలియదు అనమాట. సో టెంపుల్కి వెళ్ళినప్పుడు సాటర్డే ఆ రోజు చూశానన్నమాట. అక్కడ ముగ్గులు పోటీ కండక్ట్ చేస్తున్నారంట ఆ రోజు. అప్పటికప్పటికే తెలిస్తే పార్టిసిపేట్ చేయటం కుదరదు కదా, అయ్యో ముందు రోజు తెలిసినా బాగుండేది, నేను కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని అనుకున్నాను. సో వీళ్ళందరూ కూడా పార్టిసిపెంట్స్. ఈ ఇయర్ మా వినాయక చవితి సెలబ్రేషన్స్ ఇలా జరిగాయండి. మీరందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీ అందరికీ వినాయకుని బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ stay happy, stay healthy. Colours వేస్తే బాగుంటాయి. అసలు తెలీదంటే తెలీదు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thanks for watching. మరో కొత్త వీడియోతో.